Hi friends, welcome back to 5 star rating kitchen. 5 star rating కిచెన్ని ఆదరిస్తున్న అందరికీ నా ధన్యవాదములు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఛానల్ అనేది సపోర్ట్ అవుతుంది. దీనికోసం నేను ఇక్కడ పల్లీలు పంచదార తీసుకుంటున్నాను. దీంతో ఒక స్పెషల్ స్వీట్ తయారు చేయబోతున్నాను. ఈ పల్లీ స్వీట్ కోసం మనం ఇక్కడ 2 కప్పులు పల్లీలు తీసుకుంటున్నాను. అంటే సుమారుగా 250 గ్రాములు. ఈ పల్లీల్ని దోరగా వేయించుకోవాలి. ఇవి మొత్తం అంతా బాగా దోరగా వేయించిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. వేగే లేదో చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, పైన ఉన్న లేయర్ అంతా వచ్చేస్తుంది కదా, అంటే మనకి పల్లీలు వేగిపోయాయి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత వీటిని చల్లారనివ్వండి. మొత్తం అంతా చల్లారిపోయిన తర్వాత వీటిని మనం చేత్తో గట్టిగా ప్రెస్ చేసుకుంటూ పైన లేయర్ అంతా పోయేలాగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. పైన పొట్టు పోయే వరకు మొత్తం పల్లీలన్నీ కూడా మనం చేత్తో ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఎక్కడ పల్లీలకి పొట్టు అనేది ఉండకూడదు. ఒకవేళ పొట్టు కానీ ఏమైనా ఉంటే అలాంటివి వేరేసుకోండి. చూడండి, మొత్తం పల్లీలన్నీ ఇలాగ అయిపోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీలో వేసుకుందాం. మిక్సీలో వేసుకొని మెత్తని పౌడర్లా తయారు చేసుకోవాలి. పల్లీ పౌడరు ఎంత వీలైతే అంత మిక్సీ చేసుకోవాలి. ఎంత మెత్తగా వచ్చే వరకు ఉంటే అంతవరకు మిక్సీ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఓ బౌల్లో వేసేసుకోవాలి. ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనం 2 టేబుల్ స్పూన్లు మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. కిరాణా షాప్లో కూడా 10 రూపాయల ప్యాకెట్ దొరుకుతుంది, దాన్నైనా తీసుకోవచ్చు. లేదనుకుంటే ఏ బ్రాండ్ ఉంటే ఆ బ్రాండ్ తీసుకోవచ్చు. మిల్క్ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత యాలక్కాయలు 3 తీసుకొని దంచుకొని వేసుకోవాలి. స్వీట్ అనేటప్పటికి మనకి యాలక్కాయ వేస్తే మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత మిల్క్ పౌడరు, పల్లీ పౌడరు అన్నీ కలిసేలాగా బాగా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 కప్పు షుగర్ వేసుకోండి. 2 కప్పులు పల్లీలు తీసుకున్నాం కాబట్టి 1 కప్పు పంచదార వేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోండి. 1 కప్పు షుగర్ తీసుకుంటే హాఫ్ కప్ మాత్రమే వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు ఈ పంచదార అంతా బాగా కరగనివ్వండి. పంచదార అంతా కరిగిపోయింది కదా, ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కుంకుమ పువ్వు తీసుకొని 4-5 రేకులు తీసుకోండి, మరీ ఎక్కువ తీసుకోకండి, ఫ్లేవర్ అంతా ఎక్కువైపోద్ది. ఇప్పుడు కొంచెం నీళ్లు వేసుకొని కొంచెం కుంకుమ పువ్వు కలర్ వచ్చిన తర్వాత ఈ వాటర్లో వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి.
ఇది బాగా కలుపుకున్న తర్వాత ఇది లేత పాకం వచ్చే వరకు కలుపుకోవాలంటే మనకి గులాబ్ జామ్ పాకం ఎలా వస్తుందో అలాగ అయ్యే వరకు మనం పాకం చేసుకోవాలి. చూడండి, పట్టుకొని చూస్తే జస్ట్ మనకి అంటుకోవాలంతే, మరీ ముద్ర పాకం రాకూడదు. ఇప్పుడు మనం దీనిలో ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న పల్లీ పౌడర్ ఉంది కదా, దీనిలో వేసుకోవాలి. ఒకేసారి మొత్తం అంతా వేసేయకండి, కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండాలి, లేదంటే మనకి గట్టిగా అయిపోద్ది. కొంచెం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకోకపోతే మనకి ఉండలు కట్టేస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత మిగిలిన దాన్ని కూడా దీనిలో వేసేసుకోండి. మొత్తం అంతా వేసిన తర్వాత ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. కనీసం 3 నుంచి 4 నిమిషాల పాటు కలుపుతూనే ఉండాలి కంటిన్యూస్గా, అస్సలు ఆపకూడదు. ఇది మొత్తం అంతా దగ్గరికి అయిపోద్ది, ప్యాన్కి అస్సలు అంటుకోకుండా దగ్గరికి అయిపోవాలి. ఇది కలిపేటప్పుడు మంటను మాత్రం లో ఫ్లేమ్ మీద పెట్టేసుకోండి. చుట్టూ ప్యాన్కున్నది కూడా మధ్యలో కనేసుకోవాలి. చూడండి, గట్టిగా అయిపోయింది, దగ్గరికి అయిపోయింది, ప్యాన్కి అస్సలు అంటుకోలేదు కదా, అంటే మనకి రెడీ అయింది. రెడీ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు మొత్తం అంతా ఒక దగ్గరికి పెట్టేసుకొని ఒక స్పూన్ తీసుకొని చిన్న ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇది ఉండ అయినట్లయితే కనుక మనకి రెడీ అయిపోయినట్టు. చూడండి, మనకి ఉండ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకొని 15 నిమిషాల పాటు అలానే వదిలేయండి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి అంతా సెట్ అయిపోయింది. ఇప్పుడు మ్యాషర్ ఉంటే మ్యాషర్ తీసుకొని దానికి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోండి. ఇప్పుడు ఈ మ్యాషర్తో 3 నుంచి 4 నిమిషాల పాటు స్వీట్ని మెత్తగా తయారు చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల స్వీట్ అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది. ఎక్కడైనా ఉండలేమన్నా మిగిలిపోతే ఇది చేయడం వల్ల మనకి మెత్తగా అయిపోద్ది. ఒకవేళ మా దగ్గర మ్యాషర్ లేదు అనుకునే వాళ్ళు ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ తీసుకొని దాంతో అయినా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను గ్లాస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ గ్లాస్కి నెయ్యి కానీ నూనె కానీ రాసుకోవాలి. ఇప్పుడు 2-3 నిమిషాల పాటు బాగా మ్యాష్ చేసుకోండి. ఇక్కడ మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని దగ్గరికి అనేసుకొని ఇప్పుడు దీనిలో మనం 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఎక్కువ నెయ్యి కావాలనుకున్న వాళ్ళు కూడా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వేసుకోండి. నెయ్యి వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఏదైనా ఒక ప్లేట్ కానీ లేదంటే ఏదైనా బోర్డు లాంటిది ఉంటుంది కదా, దాని మీద కానీ దీన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బోర్డు మీద మనం నెయ్యి వేసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకుందాం. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం తయారు చేసుకున్న స్వీట్ని దీని మీద వేసేసుకోవాలి.
50 రూపాయలు ఖర్చు పెడితే చాలు, మనకి 500 రూపాయలు గల స్వీట్ తయారు చేసుకోవచ్చు. షాప్కి వెళ్ళి ఎక్కువ రేటు పెట్టి తినే కన్నా ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని మనం స్వీట్ షేప్లో తయారు చేసుకోవడం కోసం పూరీ కర్ర తీసుకుని దానికి నెయ్యి అప్లై చేసుకొని చపాతీ చేసినట్లుగా చేసుకొని నాలుగు వైపులా కూడా సమానంగా వచ్చేలాగా చేసుకోండి. ఇక్కడ మనం మనకు నచ్చిన షేప్లో తయారు చేసుకోవచ్చు. ఈ షేప్లోనే ఉండాలని ఏం లేదు. ఇలా నాలుగు వైపులా ఇలా చేసుకున్న తర్వాత పూరీ కర్రతో అటు ఇటు నాలుగు వైపులా కూడా దగ్గరికి చేసేసుకోండి. మరీ లావుగా ఉండకుండా చూడండి. మరీ లావుగా ఉన్నట్లయితే స్వీట్ అంత బాగోదు. మీడియంగా ఉండేలా చూసుకోండి. ఒక 2 నిమిషాల పాటు అలానే వదిలేస్తే చల్లారుతుంది. ఇది 2 నిమిషాల తర్వాత చల్లారిన తర్వాత దీన్ని కట్ చేసుకోవాలి. అలానే పూర్తిగా చల్లారే వరకు ఉండకండి, కొంచెం వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలి. చాలామంది పంచదార తినము అనుకునే వాళ్ళు బెల్లాన్ని వాడుకోవచ్చు. బెల్లం కూడా వద్దనుకునే వాళ్ళు తాటి బెల్లాన్ని అయినా వాడుకోవచ్చు. అది కూడా అంతే, 1 కప్పు బెల్లం వేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కట్ చేసుకున్న తర్వాత దీనిపైన బాదం, పిస్తా, కాజు మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అవి దీనిపైన పెట్టుకోవచ్చు. చల్లారిన తర్వాత మనకి బాదం కానీ పిస్తా కానీ ఏది అంటుకోదు. కొంచెం వేడిగా ఉన్నప్పుడు కట్ చేసుకొని ఇలాగా పిస్తా పెట్టుకున్నట్లయితే దానికి గట్టిగా ప్రెస్ చేసుకున్నట్లయితే లోపలికి వెళ్ళిపోద్ది. చల్లారిన తర్వాత ఒక్కొక్క ముక్క కరెక్ట్గా వచ్చేస్తుంది. లేదు అనుకుంటే దీన్ని డైమండ్ షేప్లో కూడా తయారు చేసుకోవచ్చు. మొత్తం అంతా పెట్టేసుకున్న తర్వాత పిస్తా పప్పు కానీ బాదం కానీ ఇప్పుడు ఒక్కొక్క ముక్కని కట్ చేసుకున్నాం కదా, చూడండి కరెక్ట్గా వచ్చింది. మరీ లావుగా లేకుండా చూడండి ఇలా ఉండాలి. దీన్ని టేస్ట్ చేశారంటే అచ్చం మార్కెట్లో అమ్మే కాజు బర్ఫీ లాగే ఉంటుంది. కావాలనుకుంటే జీడిపప్పుతో కూడా సేమ్ ఇలానే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఏదైనా అకేషన్ అయినా లేదంటే అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినా లేదనుకుంటే ఏదైనా పండగ వచ్చినప్పుడు ఇలాగా సింపుల్గా తయారు చేసుకునే పల్లీ బర్ఫీ సూపర్ టేస్టీగా ఉండి ఈ పల్లీ బర్ఫీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం 5 స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.